వాసవి మాతాకి, వాసవి మాతాకి.
విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో. కలము పారగ గలము సాగగ సేవ వీణయ మోగగా, సౌహార్ద హారతిందగా స్నేహ దీపము వెలుగగా నిలువగా ప్రగతి పుష్పము వేయగా భక్తితో నిన్ను కొలుతుము విశ్వశాంతికి నిలుందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో.
మాత వాణినగర్ ఆర్యవైశ్య సంక్షేమ సంఘం నూతన కార్యవర్గ సమావేశానికి వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు. ఇదివరకు మేము చేసిన కార్యక్రమాలు రెండు సంవత్సరంలో ఇరవై మూడు ప్రోగ్రాంలు చేసినాము. అవి మొత్తం చెప్పాలంటే లేటుగా అవుతుంది. ఇదివరకు కూడా చేసే ప్రోగ్రాములు దానికి ఏది కావాలన్నా సహకారాలు చేస్తానని హృదయపూర్వక
చే మన నూతన అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి బొల్లం పాపన్న గారిని వేదిక ముందు భాగానికి రావాల్సిందిగా కోరుతున్నాము. వారిని మైనాల సింహాద్రి గారు ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు వాణినగర్ నూతన అధ్యక్షుడిగా స్వీకారం చేస్తున్న పాపన్న గారు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారు. జై వాసవి అను.
జై వాసవి.
నేను పేరు చెప్పు.
నేను బొల్లం పాపన్న అధ్యక్ష పదవి అధ్యక్షుడిగా నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని అందరినీ కలుపుకొని వెళ్తానని నా పదవీ కాలంలో సంఘ అభివృద్ధికి తోడ్పడతానని సంఘ శ్రేయస్సుకు కృషి చేస్తానని telangana రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మరియు
పదవి అధ్యక్షుడిగా నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని అందరినీ కలుపుకొని వెళ్తానని నా పదవి కాలంలో సంఘ అభివృద్ధికి తోడ్పడతానని సంఘ శ్రేయస్సుకు కృషి చేస్తానని telangana రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మరియు జిల్లా ఆర్యవైశ్య మహాసభ పట్టణ ఆర్యవైశ్య మహాసభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాసవి మాత సాక్షిగా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జిల్లా ఆర్యవైశ్య మహాసభ పట్టణాల యొక్క మహాసభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాసవి మాత సాక్షిగా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాదు.
జై వాసవి.
జై వాసవి.
నేను
నేను భువనగిరి జగన్మోహన్ పదవి కార్యదర్శిగా నా బాధ్యత నా బాధ్యతను సక్రమంగా సక్రమంగా నిర్వహిస్తానని, అందరినీ కలుపుకొని వెళ్తానని, నా పదవీ కాలంలో సంఘ అభివృద్ధికి తోడ్పడతానని, సంఘ శ్రేయస్సుకు కృషి చేస్తాను.
నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, అందరినీ కలుపుకొని వెళ్తానని, నా పదవీ కాలంలో సంఘ అభివృద్ధికి తోడ్పడతానని, సంఘ శ్రేయస్సుకు కృషి చేస్తానని telangana రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మరియు జిల్లా ఆర్యవైశ్య మహాసభ
telangana రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మరియు జిల్లా ఆర్యవైశ్య మహాసభ
పట్టణ ఆర్యవైశ్య మహాసభ
పట్టణ ఆర్యవైశ్య మహాసభ
నియమాలకు కట్టుబడి ఉంటానని వాసవి మాత సాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నియమాలకు కట్టుబడి ఉంటానని వాసవి మాత సాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కంగ్రాచులేషన్స్. జై వాసవి.
బెస్ట్ అది కిరాయి పోయినా మంచిది.
కట్కం సురేష్ పదవి కోశాధికారిగా నా బాధ్యతను సక్రమ నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, అందరినీ కలుపుకొని వెళ్తానని, నా పదవీ కాలంలో సంఘ అభివృద్ధికి తోడ్పడతానని, సంఘ శ్రేయస్సుకు కృషి చేస్తానని telangana రాష్ట్ర ఆర్య వైశ్య మహాసభ, జిల్లా ఆర్యవైశ్య మహాసభ
కోశాధికారిగా నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, అందరినీ కలుపుకొని వెళ్తానని, నా పదవీ కాలంలో సంఘ అభివృద్ధికి తోడ్పడతానని, సంఘ శ్రేయస్సుకు కృషి చేస్తానని telangana రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ, జిల్లా ఆర్యవైశ్య మహాసభ మరియు పట్టణ ఆర్య వైశ్య సంఘం
మరియు పట్టణ ఆర్యవైశ్య సంఘము
నియమ నియమ నిబంధనలను కట్టుబడి ఉంటానని వాసవి మాత సాక్షిగా, ఆత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నియమాలకు కట్టుబడి కట్టుబడి ఉంటానని వాసవి మాత సాక్షిగా, ఆత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఉపాధ్యక్షుడు ఉపాధ్యక్షుడు ఉపాధ్యక్షుడు
అభివృద్ధికి తోడ్పడతానని,
సంఘ శ్రేయస్సు కృషి చేస్తానని
సంఘ శ్రేయస్సుకు కృషి చేస్తానని
telangana రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ
telangana
telangana రాష్ట్ర
telangana రాష్ట్ర మహాసభ మరియు
ఆర్యవైశ్య మహాసభ మరియు జిల్లా ఆర్యవైశ్య మహాసభ
జిల్లా ఆర్యవైశ్య మహాసభ నియమాలకు కట్టుబడి ఉంటానని
నియమాలకు కట్టుబడి ఉంటానని వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై.
మీ పేర్లు, మీ పదవులు. సంయుక్త కార్యదర్శిగా నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, అందరినీ కలుపుకొని వెళ్తానని, నా పదవీ కాలంలో సంఘ అభివృద్ధికి తోడ్పడతానని, సంఘ శ్రేయస్సుకు కృషి చేస్తానని telangana రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మరియు జిల్లా ఆర్యవైశ్య మహాసభ మరియు పట్టణ ఆర్యవైశ్య సంఘం JAGTIAL నియమాలకు కట్టుబడి ఉంటానని వాసవి మాత సాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై వాసవి.
మీరు అటు పోర్రే, ఒక కాడు ఉండు, మధ్యలో ఉండు, కొనాలకు ఉండకూడదు. మధ్యలో ఉండు, మధ్యలో ఉండు, పోర్రే.
పదవి మీ పదవి డైరెక్టర్ గాను నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, అందరినీ కలుపుకొని వెళ్తానని, నా పదవీ కాలంలో సంఘ అభివృద్ధికి తోడ్పడతానని, సంఘ శ్రేయస్సుకు కృషి చేస్తానని telangana రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మరియు జిల్లా ఆర్యవైశ్య మహాసభ పట్టణ ఆర్యవైశ్య సంఘం నియమాలకు కట్టుబడి ఉంటానని వాసవి మాత సాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
క్లోజింగ్.
మాట్లాడుకుంటారా?
శుభకార్యంకు వెళ్లాల్సి ఉందన్న వాళ్ళ కుటుంబం మొత్తం తన కోసం వెయిట్ చేస్తున్నారు. రెండు నిమిషాలు తన సందేశాన్ని ఇచ్చిన పిదప మహిళా కార్యవర్గాన్ని మనం ఉన్న వాళ్ళందరం కలిసి చేసుకుందాం.
పదవి నా బా నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని,
గుండ పద్మ అను నేను నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని,
అందరినీ కలుపుకొని వెళ్తానని,
అందరినీ కలుపుకొని వెళ్తానని, నా పదవి కాలంలో
నా పదవీ కాలంలో సంఘ అభివృద్ధికి తోడ్పడతానని,
సంఘం అభివృద్ధికి తోడ్పడతానని,
సంఘ శ్రేయస్సు కృషి చేస్తానని, శ్రేయస్
సంఘ సంఘం శ్రేయస్సు కృషి చేస్తానని,
telangana రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మరియు
telangana రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మరియు
జిల్లా ఆర్యవైశ్య మహాసభ
జిల్లా ఆర్యవైశ్య మహాసభ,
పట్టణ ఆర్యవైశ్య మహా సంఘం
పట్టణ ఆర్యవైశ్య మహాసంఘం
నియమాలకు కట్టుబడి ఉంటానని
నియమాలకు కట్టుబడి ఉంటానని
వాసవి మాత సాక్షిగా ఆత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వాసవి మాత సాక్షిగా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి.
ఇక అయిపోయింది. నువ్వు ఏ నువ్వు చేసి నువ్వు కప్పుకో, నువ్వు కప్పుకో, నువ్వు కప్పుకో, ఏం కాదు. నీకు చేసినాక నువ్వు అడిగి ఇక.
పదవి నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, అందరినీ కలుపుకొని వెళ్తానని, నా పదవీ కాలంలో సంఘ అభివృద్ధికి తోడ్పడతానని, సంఘ శ్రేయస్సుకు కృషి చేస్తానని, telangana రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మరియు జిల్లా ఆర్యవైశ్య మహాసభ పట్టణ ఆర్యవైశ్య సంఘం నియమాలకు కట్టుబడి ఉంటానని వాసవి వాసవి మాత సాక్షిగా ఆత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి.
జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి.
వాసవి మాతాకి, వాసవి మాతాకి. అంతం కావాలనే ధోరణితోటి మన ఆలోచన విధానం ఉంటుంది. ఆ ఆలోచన విధానంకు అనుగుణంగా మరి వాస్తవంగా మరి ప్రకృతి కార్యవర్గంలో పట్ల అనేక మంది కార్యక్రమాలు నిర్వహించడానికి సమాయత్తమై వాళ్ళు స్వయం కృషితోటి వాళ్ళ కార్యక్రమం విజయవంతం ఏ ఏ విధంగా చేయాలనే
గౌరవనీయులు మిత్రులు, ఆర్టీఏ సభ్యులు, వర్తక సంఘ అధ్యక్షులు శ్రీనివాస్ గారు.
స్వీకరించిన వారందరికంటే ఈ కార్యవర్గం విజయవంతం కావాలి అంటే ముందు భాగాన కూర్చున్న గౌరవ సభ్యులందరి సహకారం పూర్తి స్థాయిలో ఉంది. JAGTIAL పట్టణం లోపల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా ఊటూరు నవీన్ గారు బాధ్యతలు స్వీకరించిన తదనంతరము ఎంతో దేదీప దేదీప్యమానంగా వాసవి మాత ఆలయంలోనైతేనేమి వెను వెంటనే వారు బాధ్యతలు స్వీకరించిన తదనంతరము మరి గణేష్ నవరాత్రులు వివిధ రకాలుగా వివిధ మీ అందరి ఆలోచనలకు అనుగుణంగా మీ అందరి భాగస్వామ్యంతో విజయవంతంగా మరి ఇదే వాడకట్టుకు సంబంధించినటువంటి మిత్రుడు సోదరుడు నాగరాజు వాసవి మాత ఆలయంకు ప్రధాన కార్యదర్శిగా మరి నేను ఎన్నడూ చూడలేదు. ఆ గ్రూపులో మాత్రము అందరూ రావాలి, అందరు రావాలి, అందరు రావాలని ప్రతిరోజు మెసేజ్ పెట్టుతున్నందుకు మరి మనందరం కూడా వాసవి మాత ఆలయంకు ప్రతిరోజు వెళ్లే ఆలోచనను మనము మన మనస్సు లోపల మన మనోఫలకాలపై చిత్రీకరించుకొని ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సుల కోసం వాసవి మాత ఆలయంలో దర్శనమే గాని మన పట్టణ ఆర్యవైశ్య సంఘం లోపట మరి సోదరుడు బొట్ల రాజు గారు, జగదీష్ గారు, అదేవిధంగా మిత్రుడు సోదరుడు పెద్ది శ్రీనివాస్ కోశాధికారి గారి వారందరి నేతృత్వం లోపల కార్యవర్గము ఎంతో శ్రమించి ఆర్థికంగా ఇబ్బంది ఏర్పడినప్పటికీ మన వైశ్య సమాజంకు, వైశ్య సంఘానికి, మన జగిత్యాల పట్టణ ఆర్య వైశ్యులందరికీ కూడా సమాజంలో కూడా ఒక మంచి గుర్తింపు వచ్చే విధంగా అనేక కార్యక్రమాలు చేపడుతున్నందుకు వారికి వేదికాముఖంగా, సభాముఖంగా వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి రాబో కాలంలో ఒకట వాసవి మాత ఆలయంలో ఒకట ఏదైతే అమ్మవారి కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేసారో ఉదయపూర్వం నుండి మొదలుకొని సాయంత్రం వరకు మరి మరి శోభాయాత్ర లోపట మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక పది మందిని తీసుకొచ్చే విధంగా మరి వాణినగర్ ఆర్యవైశ్య సంఘము ఆ మహిళా విభాగం అంటే అమ్మ అన్నట్టు మరి మీరు ఒక చిన్న బ్యానర్ మీది మీరు ఏర్పాటు చేసుకొని వచ్చినట్టయితే ఎక్కడికి వెళ్ళి ఎవరు వచ్చిండ్రు అనేది కూడా తెలుస్తుంది. మరి చాలా సంతోషం. మరి ఇలాంటి కార్యక్రమం లోపట మీరందరూ కూడా ఒక సోదరునిగా, మిత్రునిగా ఆదరించి మరి ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇప్పుడే మరి మనకు సీనియర్ ఎవరున్నారు, వీరిని జిల్లా అధ్యక్షులు వారు మాట్లాడే కంటే ముందు మరి మీరెవరు?
సంఘం సంఘం అంటే సమిష్టి కృషి. సంఘం అంటే అందరి అందరి యొక్క సమిష్టి కృషి సంఘం. ఇవాళ మనం సంఘం ఏర్పడి దాదాపు పన్నెండు సంవత్సరాలు గడిచిపోయింది. మన సంఘం పట్టణ ఆర్యవైశ్య సంఘం ధీటుగా ముందుకెళ్తుంది. మున్ముందు కూడా అందరం సహకరించి నూతన అధ్యక్షులు మన సహకారం అందించి, అధ్యక్షుడు ఒక్కడే ఏదో చేస్తాడని కాదు, మనందరి సహకారంతో ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ సూచిస్తూ, ప్రమాణ స్వీకారం చేసిన మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
మనం పన్నెండు సంవత్సరాలు అయి పదమూడో సంవత్సరం ఆరోసారి అధ్యక్షుడిని మనం ఎన్నుకున్నాం. దానికి అనుకూలంగా మన కార్యక్రమాలన్నీ కూడా జగిత్యాల పట్టణంలోని వాణినగర్ సంఘం అంటే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నది. అదే గుర్తింపును కొనసాగిస్తూ మంచి మంచి వినూత్న కార్యక్రమాలు చేపట్టి మంచి అందరితోని సహకారం తీసుకొని అందరితోని స్నేహపూర్వకంగా ఉంటూ అందరం కూడా మనం కూడా వారికి చేయూతనిస్తూ మన వాణినగర్ సంఘానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపును అదే విధంగా నిలపాలని చెప్పేసి మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
పట్టణ ఆర్యవైశ్య పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున ఈరోజు ఎవరైతే కొత్తగా బాడీ ప్రమాణ స్వీకారం చేసిండ్రో వారికి శుభాభినందనలు తెలుపుతూ, మీరు చేసే ప్రతి కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రతి సహాయ సహకారాలు ఉంటాయని, అలాగే మీరు కూడా వచ్చే ఏడో తారీఖు జయంతి వాసవి మాత జయంతి ఉత్సవాల్లో ఏదైతే షెడ్యూల్ ప్రకారం మనం చేసుకున్నామో ఆ అదే పద్ధతి ప్రకారం మీరు అందరూ హాజరు కావాలని కుటుంబ సమేతంగా పొద్దున సాయంత్రం పగలు అన్ని కార్యక్రమాలకు అటెండ్ కావాలని కోరుతూ, మరొకసారి కొత్త బాడీకి ఇప్పుడు కాబోయే ప్రమాణ స్వీకారం చేసే మహిళా మనులకు కూడా శుభాభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాం.
సంఘం నుండి ఓడిబియ్యం పట్టు వస్త్రాలు కార్యక్రమం నా కార్యవర్గం.